హలో అండి, నేనేనండి మీ SujathaSrinivas.
ఉన్నది ఆరిపోయింది తేప రుద్దితే.
అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే ఈ సాయంత్రం పూట ఇదిగో ఈ పనసకాయ అయితే కట్ చేయటానికి కూర్చున్నాము. మా బావ తెచ్చుకో 2 రోజులు అయిపోతుంది.
ఈ చెట్లు ఉంటాయి మా అన్నవరంలో మామూలుగా
2 రోజులు అయినాక కోస్తే బాగా పండిద్ది అన్నారు.
దానికి కూడా నూనె రాసివా? నూనె రాస్తే అది
ఏందో అయినా కానీ పండినట్టుగా పెద్దగా లేదు. లోపల కట్ చేయంగానే పాలు అయితే కొంచెం కనపడ్డాయి. ఇంకా ఆయిల్ అయితే రాసుకొని ఇలా అయితే కట్ చేస్తున్నారు.
మా ఆయన కట్ చేయడం తెలీదు, నువ్వు చెప్పు, లేదంటే అంతే పట్టుకొని తీస్తా ఉంటాడు.
అది కట్ చేయటానికి మామూలుగా సర్కస్ చేయలేదండి అయ్యా కూతురు.
నాన్నకు చాలా ఇష్టం. ఒకళ్ళు నేను పక్కన
మీరే చూస్తున్నారుగా చూడండి.
దిష్టి పట్టేటప్పుడు
అసలు ఏమి యుద్ధం చేశారో పనసకాయ మీద.
అటు పట్టుకొని లాగు.
కాకపోతే ఇదంత బాగా పండలేదండి, పండిపోయిందేమో అనుకొని కట్ చేసాం కానీ బాగా అయితే పండలేదు. లోపల విత్తనాలు అవి మాత్రం పర్వాలేదు అనిపించింది. కాయ అయితే పండినట్టుగా ఉంది. ఇంక విత్తనాలు అవి అయితే కొంచెం పర్వాలేదు అన్నట్టుగానే ఉంది. అటు పచ్చిగాను లేవు, అటని బాగా పండుగాను లేవు, ఇట్లా మీడియంగా అట్లా ఉన్నాయి. మా అయ్యా కూతురు ఎట్టకైతే ఏమి చీరలు తీసేశారు.
నూనె రాసుకో.
కింద అయితే బండ్లకు అవుతుందని చెప్పి పాత క్లాత్ ఒకటి వేసుకొని కట్ చేస్తున్నారు. ఆ కత్తి నిండా చూడండి గమ్ము, అదే గమ్ములాగా బంక అవుతుంది.
ఏదన్నా తీసి అవతల పడేస్తా.
ఆ మధ్యలో తీసేస్తారు, కింద చుట్టూ తీసేస్తారు, అంతే.
చేతులకైతే ఆయిల్ రాసుకున్నారు, బాగా ఆయిల్ రాసుకొని ముందైతే ఇలా కట్ చేస్తున్నారు. బావ అయితే అది చూడండి మధ్యలో అది కట్ చేస్తే ఎప్పుడైనా సరే పనసకాయకి విత్తనాలు ఏరుకోవటం చాలా తొందరగా ఉంటుందంట. ముందైతే చీరలు తీయంగానే ఆ మధ్యలో అయితే లాగేస్తున్నారు మా బావ. ఆ మధ్యలో లాగేయగానే విత్తనాలు అయితే అట్లా తీసేయగానే వచ్చేస్తున్నాయి.
ఒకసారి ఎప్పుడో కూర్చొని ఇద్దరం చాలా సేపు తీసాం కదా మన ఇంట్లో.
గిన్నె ఒకటి పెట్టుకుని దగ్గర చేస్తున్నారు అయ్యా కూతురు.
నాన్న ఫ్రిడ్జ్లో పెట్టమని తీసుకొచ్చేది అప్పుడు తీసి
చాలా సేపు తీసాం.
నేనేమో అటు ఇటు చూసుకుంటా అట్లా ఉన్నాను.
రావటం లేదు.
ఇద్దరు మాత్రం సర్కస్ చేసి బాగా తీసేశారు మా కూతురును మా ఆయన.
బాగా తీసానే.
పాపం వీళ్ళిద్దరు చేస్తుంటే మా అల్లుడు చూస్తా ఊరుకోలేక మా అల్లుడు గారు కూడా ఒక చెయ్యి వేసారు.
అది ఇందాక పక్కన పెట్టినప్పుడు అయ్యిందంట.
ఒక బద్ద అయితే మా బావాను నా కూతురు తీశారు.
ఓహో నానా రా నాన్న, కళాఖండాన్ని చూడు.
ఇంకో బద్ద అయితే మా అల్లుడు గారు అండి కనిపించేది, మా అల్లుడు గారు నా కూతురు తీశారు.
కొడతా కాయలు తీసేటప్పుడు ఇంకా
మాకైతే ఇక ఈ గిన్నెలో అయితే వచ్చాయి ఇవి అయితే. ఇంకా ఇక ఇలా అయితే చీరలు తీసేసి అల్లుడు గారు అలా తీసేశారు. చక్కగా తీసేశారండి. ఇదిగో ఈ గిన్నెలోకి వచ్చాయి. నేనైతే వీళ్ళు ఇలా చేస్తుంటే నేను ఖాళీగా ఉండటం ఎందుకని ఒక స్వీట్ అయితే తయారు చేశానండి. పనసకాయతో ఎప్పుడు చేయలేదు నేను, ట్రై చేద్దామని చెప్పి చేశాను. మిక్సీ గిన్నెలో కొన్ని పనసతొనలు వేసుకొని పాలు పోసి కాస్త పంచదార అంటే సుమారు సుమారుగా కొంచెమే చేశాను. ఇదైతే నెయ్యి అండి. అంతా మిక్సీ పట్టేసేసి ఇగో ఇలా అయితే నేను చేశాను. కానీ ఫస్ట్ టైం చేసినా చాలా బాగుందంటండి. యాలక్కాయ పొడి వేసేసి కమ్మని స్మెల్ కోసం నెయ్యి వేసాను కదా, చేస్తుంటేనే ఆ నెయ్యి వాసన గుమాయించి కొట్టింది. నా కూతురు అయితే అమ్మ సూపరు, అమ్మ సూపరు, వాసన వస్తుంది అంటుంది. అలా అయితే నేనైతే చేశాను. కానీ ఫస్ట్ టైం చేసినా చాలా బాగా కుదిరింది. మా బావ ప్రతిదీ ఏదో ఒకటి వంక పెడతాడు. మా బావ కూడా చాలా నచ్చింది, నా కూతురికి చాలా నచ్చింది, మా అల్లుడు గారు కూడా చాలా బాగుందని చెప్పారు. ఇదిగో చూడండి మా బావ ఎలా చెప్తాడో. మా బావ నా వీడియో నచ్చి.